ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో three hundred rupees special entry దర్శనం టికెట్స్ని మొబైల్లో కావచ్చు, సిస్టంలో కావచ్చు, చాలా ఫాస్ట్గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ఈ three hundred rupees special entry దర్శనం టికెట్స్ని రెండు విధాలుగా బుక్ చేసుకోవచ్చు. అంటే మొబైల్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా కంప్యూటర్లో అయినా బుక్ చేసుకోవచ్చు. ముందుగా సిస్టంలో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అని తెలియజేస్తానండి. వీడియో చివరిలో మొబైల్లో బుక్ చేసుకునేవారు ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవచ్చు అని తెలియచేయడం జరుగుతుంది. ఈ three hundred rupees special entry దర్శనం టికెట్స్ని సిస్టంలో బుక్ చేసుకునేవారు టీటీడీ వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే మీ సిస్టంలో నోట్ ప్యాడ్ కావచ్చు, ఎంఎస్ వర్డ్ కావచ్చు, ఇలా ఏదైనా ఒక టెక్స్ట్ ఎడిటర్ని ఓపెన్ చేసుకొని మీరు ఎవరికైతే ఈ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా, అంటే వాళ్ళ name, age, I D proof number అంటే Aadhaar card number, mail I D, country, state, city, pin code, ఇలా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. మీరు టికెట్స్ని ఇంకా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి అనుకుంటే క్లిప్ డైరీ అనే అప్లికేషన్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు క్లిప్ డైరీ ద్వారా ఈ టికెట్స్ని బుక్ చేస్తున్నాను కాబట్టి ఎవరికైతే నేను ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఈ క్లిప్ డైరీలో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నాను. అసలు మీ కంప్యూటర్లో ఈ క్లిప్ డైరీ అప్లికేషన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అండ్ అప్లికేషన్లో మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఎలా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఈ విధంగా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నోట్ ప్యాడ్లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు, టీటీడీ వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా టీటీడీ వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి రెండు నిమిషాల ముందుగా మీ సిస్టంలో ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నా సిస్టంలో ఉన్న గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ అడ్రస్ బార్లో టీటీడీ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసిన వెంటనే టీటీడీ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో ఈ three hundred rupees special entry దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. సో మీరు లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ చూడండి, మెనూ బార్లో రైట్ సైడ్ చివర్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను ఒకసారి ఈ బ్రౌజర్ని కొంచెం చిన్న చేసి ఒక వైపుకి అంటే ఒక సైడ్కి ప్లేస్ చేసుకుంటున్నాను. ఇలా ఈ బ్రౌజర్ని చిన్న చేసి ఒక వైపుకి ప్లేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ కంప్యూటర్లో ఉన్న ఇంకొక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. నేను నా కంప్యూటర్లో ఉన్న మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. ఈ బ్రౌజర్లో ఇక్కడ అడ్రస్ బార్లో T T D official booking portal T T Devasthanams dot A P dot G O V dot in type చేసి ఎంటర్ చేస్తున్నాను.
ఎంటర్ చేసిన తర్వాత ఈ బ్రౌజర్లో కూడా టీటీడీ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ బ్రౌజర్ని కూడా చిన్న చేసుకుని ఇంకొక వైపు ప్లేస్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు వేరు వేరు బ్రౌజర్స్ని ఓపెన్ చేసుకొని ఈ విధంగా పక్క పక్కన ప్లేస్ చేసుకున్న తర్వాత ఈ రెండు బ్రౌజర్స్లో కూడా మీరు వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో మొబైల్ నెంబర్స్తో లాగిన్ అవ్వడం కోసం ముందుగా ఇప్పుడు నేను మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. అలాగే గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో కూడా లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. సో మీరు లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే రెండు బ్రౌజర్స్లో కూడా వేరు వేరు మొబైల్ నెంబర్స్ని ఎంటర్ చేస్తున్నాను. ఇలా రెండు బ్రౌజర్స్లో కూడా వేరు వేరు మొబైల్ నెంబర్స్ని ఎంటర్ చేసిన తర్వాత ముందుగా మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే నేను ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరిగింది. ఆ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో కూడా గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. ఆ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని కూడా ఇక్కడ ఎంటర్ చేసుకుని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. సో ఈ విధంగా రెండు వేరు వేరు బ్రౌజర్స్లో వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అవ్వాలి. ఇలా మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో మీరు లాగిన్ అయిన తర్వాత ఈ వెబ్సైట్లో ఈ టికెట్స్ని మీరు బుక్ చేసుకోవడానికి ఎక్కడ క్లిక్ చేయాలనేది మీకు చూపించడం కోసం ఇప్పుడు గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని పెద్ద చేస్తున్నానండి. ఇలా మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో ప్లీజ్ క్లిక్ here అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొనైనా మీరు టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్లో మొదటి ఆప్షన్ అయినా స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొనైనా మీరు టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ మెనూ బార్లో ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొనైనా మీరు టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అంటే ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఈ మూడు ప్లేసులు ఎక్కడ క్లిక్ చేసైనా మీరు స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఈ బ్రౌజర్ని చిన్నది చేస్తున్నాను. ఈ బ్రౌజర్ని చిన్నది చేసిన తర్వాత మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో పిలిగ్రిమ్ సర్వీసెస్ వద్ద ఉన్న స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఈ three hundred rupees special entry దర్శనం టికెట్స్ని ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు ఆ టైం అయితే ఇక్కడ చూపిస్తుంది. ఎందుకు ఈ విధంగా ఆ టికెట్స్ ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు టైం చూపిస్తుంది అంటే ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఎగ్జాక్ట్గా వన్ ఆర్ టూ మినిట్స్ ముందుగా మనం ఈ వెబ్సైట్లో మన మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉంటాము కాబట్టి ఆ స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసినప్పుడు ఆ టికెట్స్ని ఎగ్జాక్ట్గా ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు ఆ టైం అయితే ఇక్కడ చూపిస్తుందండి. సో ఇప్పుడు నేను ఒకసారి హోమ్ పేజ్ పై క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఉదయం పది గంటల సమయం అంటే ఈ టికెట్స్ని రిలీజ్ చేసే సమయం అయింది కాబట్టి గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో కొంచెం కిందకి స్క్రోల్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్లో ఉన్న ప్లీజ్ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. చూడండి, క్లిక్ చేసిన వెంటనే ఈ బ్రౌజర్లో నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్ల వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. అలాగే ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో పిలిగ్రిమ్ సర్వీసెస్లో ఉన్న స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే మొదటి ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఈ బ్రౌజర్లో మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల సమయం అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు రెండు వేరు వేరు మొబైల్ నెంబర్స్తో వేరు వేరు బ్రౌజర్స్లో లాగిన్ అయ్యారు అనుకోండి, ఏదో ఒక బ్రౌజర్లో మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం అనేది వస్తుంది. మీరు ఆ బ్రౌజర్లో కంటిన్యూ ఫాస్ట్గా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నాకే చూడండి, గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్ల సమయం అయితే రావడం జరిగింది. మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల సమయం, అంటే ఒక్క నిమిషం తక్కువ వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. సో ఈ వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఆ వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయి లాస్ట్ టెన్ సెకండ్స్ ఉంది అనంగా, అంటే లాస్ట్ పది సెకండ్ల సమయం ఉంది అనంగా అలర్ట్ చేస్తూ గంట సౌండ్తో ఈ విధంగా రావడం జరుగుతుంది. ఫైనల్లీ ఆ వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయాక ఏ నెలకైతే ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని రిలీజ్ చేశారో ఆ నెల మొత్తం కూడా గ్రీన్ కలర్లో మీకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మీరు ఆ నెలలో ఏ తేదీకైతే ఆ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తేదీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ టికెట్స్, ఈ నెంబర్ ఆఫ్ టికెట్స్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఒక టికెట్ నుంచి ఆరు టికెట్స్ వరకు మీరు ఒక్కసారికి బుక్ చేసుకోవచ్చు. మీరు లాగిన్ అయిన మొబైల్ నెంబర్తో ఎంత మందికి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ నెంబర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నలుగురికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నాలుగు అనే నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. నెంబర్ ఆఫ్ టికెట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత టైం స్లాట్స్, అంటే ఆ తేదీలో ఏ టైం స్లాట్కి ఎన్నెన్ని three hundred rupees special entry దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయనేది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడున్న టైం స్లాట్స్లో ఏ టైం స్లాట్ ప్రకారం అయితే మీరు తిరుమలకి చేరుకొని ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోగలరో పర్టికులర్ ఆ టైం స్లాట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ number of tickets and time స్లాట్ని కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే మీరు ఎవరికైతే ఈ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్, అంటే పిలిగ్రిమ్ డీటెయిల్స్ అండ్ జనరల్ డీటెయిల్స్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఆల్రెడీ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నోట్ ప్యాడ్లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు టైప్ చేసుకొని సేవ్ చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు క్లిప్ డైరీని కానీ నోట్ ప్యాడ్ని కానీ ఓపెన్ చేసుకొని ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కాపీ పేస్ట్ విధానంలో కానీ లేదా ఆటో ఫిల్లింగ్ విధానంలో కానీ ఫాస్ట్గా ఈ టికెట్స్ అనేవి ఫిల్ చేసుకోవాలి. నేనైతే క్లిప్ డైరీలో ఆల్రెడీ డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నాను కాబట్టి సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకోవడం కోసం ముందుగా మొదటి పర్సన్ నేమ్ దగ్గర ఒకసారి మౌస్తో క్లిక్ చేసుకొని క్లిప్ డైరీని ఓపెన్ చేసుకొని క్లిప్ డైరీలో మొదటి పర్సన్ నేమ్ పై డబుల్ క్లిక్ చేసుకోవాలి. డబుల్ క్లిక్ చేసిన వెంటనే చూడండి మొదటి పర్సన్ నేమ్ అనేది ఇక్కడ ఆటోమేటిక్గా ఫిల్ అయిపోవడం జరుగుతుంది. సేమ్ అలాగే మొదటి పర్సన్ ఏజ్ దగ్గర మౌస్తో ఒకసారి జస్ట్ అలా క్లిక్ చేసి క్లిప్ డైరీలో ఉన్న మొదటి పర్సన్ ఏజ్ పై డబుల్ క్లిక్ చేసాము అంటే ఇక్కడ ఆటోమేటిక్గా ఫిల్ అయిపోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ జెండర్ దగ్గర క్లిక్ చేశారు అంటే మేలు, ఫీమేలు, ట్రాన్స్జెండర్ ఈ మూడు ఆప్షన్స్ ఉంటాయి. మగవారు కనైతే మేల్ అని, ఆడవారు కనైతే ఫీమేల్ అని జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఫోటో ఐడి ప్రూఫ్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఆధార్ కార్డ్ అండ్ పాస్పోర్ట్ ఈ రెండు ఆప్షన్సే ఉంటాయి. ఇండియన్స్ కన్నా అయితే ఆధార్ కార్డ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ నోట్ ప్యాడ్లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు ఆధార్ కార్డ్ నెంబర్ని టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ దగ్గర ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసుకొని ఫోటో ఐడి ప్రూఫ్ నెంబర్ దగ్గర మౌస్తో ఒకసారి అలా క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న మొదటి పర్సన్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్పై డబుల్ క్లిక్ చేశారు అంటే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోవడం జరుగుతుంది. సేమ్ అలాగే సెకండ్ పర్సన్ నేమ్ దగ్గర ఒకసారి మౌస్తో క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న సెకండ్ పర్సన్ నేమ్పై ఒకసారి డబుల్ క్లిక్ చేశారు అంటే ఆటోమేటిక్గా సెకండ్ పర్సన్ నేమ్ కూడా ఫిల్ అయిపోవడం జరుగుతుంది. అలాగే సెకండ్ పర్సన్ ఏజ్ దగ్గర మౌస్తో ఒకసారి క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న సెకండ్ పర్సన్ ఏజ్ పై డబుల్ క్లిక్ చేశారు అంటే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోవడం జరుగుతుంది. అలాగే సెకండ్ పర్సన్ యొక్క జెండర్ని కూడా సెలెక్ట్ చేసుకొని తర్వాత సెకండ్ పర్సన్ యొక్క ఫోటో ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డ్ని కూడా సెలెక్ట్ చేసుకొని సెకండ్ పర్సన్కి సంబంధించి ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయడానికి ఐడి ప్రూఫ్ నెంబర్ దగ్గర మౌస్తో ఒకసారి క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న సెకండ్ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్పై డబుల్ క్లిక్ చేశారు అంటే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఎంత మందికి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి అందరి డీటెయిల్స్ని కూడా క్లిప్ డైరీ నుంచి ఆటో ఫిల్లింగ్ లాగా ఫాస్ట్ ఫాస్ట్గా డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ డీటెయిల్స్ని మీరు అప్పటికప్పుడు మాన్యువల్గా అయినా టైప్ చేసుకోవచ్చు అండి. అయితే మాన్యువల్గా టైప్ చేసేటప్పుడు కొంతమంది ఫాస్ట్గా టైప్ చేయలేకపోవచ్చు, మరికొంతమంది టికెట్స్ అయిపోతాయనే కంగారులో ఫాస్ట్గా టైప్ చేస్తూ మీ నేమ్లో కావచ్చు, ఏజ్ కావచ్చు, జెండర్ని తప్పుగా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఐడి ప్రూఫ్ నెంబర్ అంటే ఆధార్ కార్డ్ నెంబర్ని తప్పుగా ఎంటర్ చేసే అవకాశం అనేది ఉంటుంది. అలా కాకుండా నోట్ ప్యాడ్లో కానీ లేదా క్లిప్ డైరీలో కానీ ముందుగానే మీరు డీటెయిల్స్ని టైప్ చేసి పెట్టుకొని నోట్ ప్యాడ్ నుంచి కాపీ పేస్ట్ విధానంలో కావచ్చు, లేదా ఈ క్లిప్ డైరీ నుంచి ఆటో ఫిల్లింగ్ విధానంలో కావచ్చు ఫాస్ట్గా డీటెయిల్స్ని ఫిల్ చేసుకున్నారనుకోండి, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మీ డీటెయిల్స్ని ఫాస్ట్గా ఫిల్ చేసుకుని టికెట్స్ని ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఫిలిగ్రామ్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జనరల్ డీటెయిల్స్ అనే ఫిల్ చేయాలి. జనరల్ డీటెయిల్స్ని ఫిల్ చేయడం కోసం మొదటగా మెయిల్ ఐడి అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మౌస్తో క్లిప్ డైరీలో ఉన్న మెయిల్ ఐడిపై డబుల్ క్లిక్ చేశారు అంటే ఆటోమేటిక్గా మెయిల్ ఐడి అనేది ఫిల్ అయిపోతుంది. సేమ్ అలాగే సిటీ దగ్గర మౌస్తో ఒకసారి క్లిక్ చేసుకొని క్లిప్ డైరీలో ఉన్న సిటీ నేమ్పై డబుల్ క్లిక్ చేశారు అంటే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. అలాగే స్టేట్, ఇంకా కంట్రీ, పిన్ కోడ్ ఇవన్నీ కూడా ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా క్లిప్ డైరీ నుంచి ఆటో ఫిల్లింగ్ లాగా ఫిల్ చేసుకోవాలి. ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా అంటే pilgrim details and general details అన్నీ కూడా మీరు ఫిల్ చేసుకున్న తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే ఇప్పటి వరకు మీరు ఎంటర్ చేసిన pilgrim details and general details అన్నీ కూడా ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి మీరు చూసుకొని ఇక్కడ పే now అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. పే now అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే పేమెంట్ కు సంబంధించిన పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మీరు ఎంత మందికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేస్తున్నారు అండ్ ఎంత అమౌంట్ పే చేయాలనేది చూపించడం జరుగుతుంది. అండ్ అలాగే అమౌంట్ పే చేయడానికి మూడు రకాల పేమెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఒకటి యూపీఐ అంటే ఫోన్పే యూపీఐడిని కానీ, గూగుల్ పే యూపీఐడిని కానీ, ఇంకా పేటీఎం యొక్క యూపీఐడిని కానీ ఎంటర్ చేసి యూపీఐ ద్వారా మీరు అమౌంట్ అనేది పే చేయొచ్చు. లేదు credit card or debit card ద్వారా అమౌంట్ పే చేసేలా ఉంటే credit card or debit card ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని కార్డ్స్ ద్వారా అమౌంట్ అనేది పే చేయొచ్చు. ఒకవేళ మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేసేవారు కనైతే నెట్ బ్యాంకింగ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేయొచ్చు.
ఇప్పుడు నేనైతే నా ఫోన్పే ద్వారా నేను అమౌంట్ పే చేస్తున్నాను కాబట్టి యూపీఐ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నా ఫోన్పే యొక్క యూపీఐడిని ఎంటర్ చేసి పే now అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. పే now అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే నేను ఎంటర్ చేసిన ఫోన్పే గల మొబైల్కి టీటీడీ నుంచి మీరు ఇంత అమౌంట్ పే చేయాలని ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను నా మొబైల్ని ఓపెన్ చేస్తున్నాను. మొబైల్ని ఓపెన్ చేసిన వెంటనే చూడండి, టీటీడీ నుంచి మీరు ఇంత అమౌంట్ పే చేయాలని ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. అలాగే ఇప్పుడు నేను నా ఫోన్లో ఫోన్పేని ఓపెన్ చేస్తున్నాను. ఫోన్పేని ఓపెన్ చేసి లాక్ ఓపెన్ చేసిన వెంటనే మీరు ఇంత అమౌంట్ పే చేయాలని టీటీడీ నుంచి మనకి ఇక్కడ అమౌంట్ అయితే చూపిస్తూ ఉంది. నేను నలుగురికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నాను కాబట్టి ఒక్కొక్కరికి త్రీ హండ్రెడ్ రూపీస్ చొప్పున నలుగురికి పన్నెండు వందల రూపాయలు నేను పే చేయాలని ఈ విధంగా చూపించడం జరిగింది. ఇక్కడ పే now అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. మళ్ళీ ఇక్కడ పే అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత ఫోన్పే యొక్క పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి టిక్ మార్క్ పై క్లిక్ చేశారు అంటే మీ ఫోన్పే నుంచి సక్సెస్ఫుల్గా అమౌంట్ అనేది పే అయిపోతుంది. మీరు సక్సెస్ఫుల్గా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి యూపీఐ ద్వారా అమౌంట్ పే చేసిన వెంటనే టీటీడీ వెబ్సైట్లో ఈ పేజ్ అనేది ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయ్యి ట్రాన్సాక్షన్ సక్సెస్ అని ఈ విధంగా రావడం జరుగుతుందండి. ఇక్కడ గెట్ now అనే ఆప్షన్పై క్లిక్ చేశారు అంటే మీ మెయిల్ ఐడికి మీరు టికెట్ని ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి ఒక లింక్ అనేది సెండ్ అవుతుందండి. అలాగే ఇక్కడ డౌన్లోడ్ రిసిప్ట్ అనే ఆప్షన్పై క్లిక్ చేశారు అంటే మీ యొక్క three hundred rupees special entry దర్శనం టికెట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కొంచెం కిందకి స్క్రోల్ చేసుకొని డౌన్లోడ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని మీ సిస్టంలో మీరు అప్పటికప్పుడే డౌన్లోడ్ చేసుకొని ఆ టికెట్ని సేవ్ చేసుకోవచ్చు. అలాగే ప్రింట్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని మీరు అప్పటికప్పుడే ఈ టికెట్ని ప్రింట్ కావాలంటే ప్రింట్ కూడా తీసుకోవచ్చు. సో ఈ విధంగా కంప్యూటర్లో చాలా ఫాస్ట్గా ఈజీగా ఈ three hundred rupees special entry దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు అండి. ఇలా బుక్ చేసుకున్నటువంటి ఈ three hundred rupees special entry దర్శనం టికెట్ని ఇదే వెబ్సైట్లో మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఇప్పుడు మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మెనూ బార్ రైట్ సైడ్ చివర్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే స్పెషల్ ఎంట్రీ దర్శన్ అని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, బుకింగ్ డేట్ అండ్ టైం, ఇంకా బుకింగ్ నెంబరు, అలాగే బుకింగ్ స్టేటస్ సక్సెస్ఫుల్ గా మీరు ఆ టికెట్ని బుక్ చేసుకున్నారు. అలాగే నెంబర్ ఆఫ్ పిలిగ్రిమ్స్, మీరు ఎంత మందికి ఆ టికెట్ని బుక్ చేసుకున్నారు ఆ నెంబర్ ఇక్కడ చూపిస్తుంది. అలాగే రైట్ సైడ్ చివర్లో డౌన్ యారో మార్క్ కనిపిస్తుంది కదండి, ఈ డౌన్ యారో మార్క్ పై క్లిక్ చేశారు అంటే booking details and payment details అని ఈ విధంగా రావడం జరుగుతుంది. బుకింగ్ డీటెయిల్స్ లో మీరు ఆ టికెట్స్ ని బుక్ చేసేటప్పుడు మొదటి పర్సన్ నేమ్ ఎవరిదైతే ఎంటర్ చేసి ఉంటారో ఆ పర్సన్ నేమ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. అలాగే మీరు ఆ టికెట్స్ కి ఎంత అమౌంట్ పే చేశారు, పేమెంట్ మెథడ్ అంటే ఏ మెథడ్ ద్వారా మీరు అమౌంట్ పే చేశారు అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే మీరు ఆ టికెట్స్ ని ఏ నెలలో ఏ తేదీలో ఏ టైం స్లాట్ కి బుక్ చేసుకున్నారు అనేది ఇక్కడ డే టు టైము చూపించడం జరుగుతుంది. అలాగే రిపోర్టింగ్ లొకేషన్ అంటే మీరు ఆ టికెట్స్ ద్వారా స్వామివారి దర్శనంకి ఎక్కడ రిపోర్ట్ చేయాలనేది ఇక్కడ చూపించడం జరుగుతుందండి. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు తిరుమలలో ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. ఏటీసీ సర్కిల్ ఒకవేళ మీకు తెలియదు అనుకోండి, అలాంటప్పుడు ఇక్కడున్న ఏటీసీ సర్కిల్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు ఒక గూగుల్ మ్యాప్ అనేది రావడం జరుగుతుంది. ఆ గూగుల్ మ్యాప్ ద్వారా మీరు ఏటీసీ సర్కిల్ వద్దకి చేరుకొని ఆ దర్శనంకి రిపోర్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మీ యొక్క three hundred rupees special entry దర్శనం టికెట్ని డౌన్లోడ్ అయినా చేసుకోవచ్చు, ప్రింట్ కావాలనుకుంటే ప్రింట్ అయినా తీసుకోవచ్చు. ఓకే అండి, ఈ విధంగా సిస్టంలో చాలా ఫాస్ట్గా ఈజీగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే మొబైల్లో బుక్ చేసుకునేవారు ఎలా బుక్ చేసుకోవాలని ఇప్పుడు తెలియజేస్తానండి. మొబైల్లో బుక్ చేసుకునేవారు ముందుగా మీ మొబైల్లో టీటీ దేవస్థానమ్స్ అనే TTD అఫీషియల్ మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ TTD అఫీషియల్ మొబైల్ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. ఈ అఫీషియల్ మొబైల్ యాప్ యొక్క ఐకాన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ యాప్ ద్వారా మీరు ఫాస్ట్గా ఈజీగా ఈ three hundred rupees special entry దర్శనం టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవాలి అండ్ ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీ డీటెయిల్స్ని ముందుగానే మొబైల్లో ఎలా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఆల్రెడీ స్టెప్ బై స్టెప్ ఒక లైవ్ డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పెంచడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు three hundred rupees special entry దర్శనం టికెట్స్ని మొబైల్లో కావచ్చు, కంప్యూటర్లో కావచ్చు చాలా ఫాస్ట్గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పెంచడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.